డౌన్ చేయి, కొద్దిగా డౌన్ చేసుకో.
చేస్తామా?
అలా పక్కన కిందకి దించు. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యావత్ భారతదేశంలో, రాష్ట్రంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతం పరంగా మనం ఉన్న పరిసరాలన్నింటినీ స్వచ్ఛంగా పెట్టుకోవాలా, అదే బాటలో పయనిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క మూడో శనివారాన్ని ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కడప జిల్లాలో మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దానిలో భాగంగానే గౌరవ కలెక్టర్ గారు అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారితో ఇక్కడ రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈ ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో విస్తరించి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అన్నిట్లో ముందంజలో ఉంది. ముఖ్యంగా మనకు జనాభాకు అనుగుణంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ఏది కోరుకుంటారంటే స్వచ్ఛత కావాలనుకుంటున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితానంటే ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక మిషన్ లాగా ఈ కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం ఇక్కడ మనం చేపడుతున్నాం. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లానైతే మన రాయచోటి నియోజకవర్గంలో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని నాంది పలుకుతూ ముందుకొచ్చి అన్ని ప్రైవేట్ అలాగే ప్రభుత్వ కార్యాలయాలు అయితేనే, మన ఇండ్లు అయితేనే, మన వార్డులు అయితేనే, పరిసరాలంతా క్లీన్గా పెట్టుకొని ఈ గవర్నమెంట్ ఏదైతే కార్యక్రమం చేపట్టిందో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.